బేసన్ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి కొంచెం ఆరిన తర్వాత తింటే భలే ఉంటాయన్నమాట. సాఫ్ట్గా, ఇంకా బయట క్రంచీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. అసలు తక్కువ ఇంగ్రీడియంట్స్, చక్కెర ఇంకా శనగపిండి, కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే నూనె వేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. టేస్టీ టేస్టీ బేసన్ లడ్డు అయితే తయారైపోయింది కదా. అందులోనూ మన ఛానల్లో స్వీట్స్ చాలా తక్కువ ఉంటాయి. ఇదొక బెస్ట్ స్వీట్ అనుకోండి. అంటే గంటలు గంటలు చేసి ఇరవై ముప్పై వస్తువులు వేసి అట్లాంటివి మనట్లా ఈజీ కుకింగ్ చేసుకునే వాళ్ళకి సరిపోదన్నమాట. ఏది చేసినా సింపుల్గా ఉండాల. అందుకే ఇట్లా శనగపిండిని నెయ్యిలో బాగా వేయించి మంచి సువాసన వస్తుంది. అదే మీకు సైన్ అనమాట, ఇంకా తీసేయాలన్నమాట. తీసేసిన తర్వాత చక్కెర పాకంలో వేసుకొని ఉంటలు లేకోకుండా చేసుకొని కలుపుకునేటప్పుడు అక్కడక్కడక్కడక్కడ నెయ్యి వేసుకున్నారంటే టేస్టీ టేస్టీ బేసన్ లడ్డు రెడీ అయిపోయింది. చాలామంది చాలా రకాలుగా చూపించవచ్చు, కానీ కానీ ఇంత సింపుల్గా ఎవరు చూపించరు. మనమే చూపించినాం కాబట్టి చూసి చేసుకోండి రెసిపీ మొత్తం, ఓకేనా? Tasty tasty soft soft besan laddu అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇట్లా శనగపిండిని నెయ్యిలో వేయించేటప్పుడు వాసన మాత్రం భలే వస్తుంది. కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకోవాలా, లేదంటే మాడిపోతుంది. అట్లా అని తొందరగా తీసేయకూడదు, పచ్చి స్మెల్ వస్తుంది అనమాట. కానీ అట్లా నెయ్యిలో శనగపిండిని వేయిస్తే భలే ఉంటుంది వాసన. ఇది మీరే ఓన్గా ఫీల్ అయితేనే బాగుంటుంది. ఇలా కొంచెం కొంచెము నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇది కొంచెం ఫాస్ట్ ప్రాసెస్, ఫాస్ట్గా చేసుకోవాల, లేదంటే లడ్డు బేసన్ లడ్డు బాగోదు. కాబట్టి నేను ఫాస్ట్గా చేస్తాను. Hello, welcome to my channel. ఈరోజు మీకు చాలా ఒక మంచి డెలీషియస్ టేస్టీ టేస్టీ స్వీట్ అయితే చూపించబోతున్నాను. అండ్ దానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదనమాట. రెండే రెండు, జస్ట్ శనగపిండి ఇంకా చక్కెర. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది బేసన్ లడ్డు. అండ్ మన ఛానల్లో కూడా చాలా తక్కువ ఉన్నాయి కదా స్వీట్స్, అండ్ అందుకే అనమాట ఈరోజు సింపుల్గా ఈజీగా. అండ్ మీరు ఫస్ట్ నుంచి గమనించండి, మన ఛానల్లో ఎవరైనా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకునేలాంటి వంటలే చూపిస్తాం, కానీ ఎక్కువ కాంప్లికేటెడ్ చూపించను. అండ్ అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా రండి రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇదిగో చూడండి, ఈ కప్తో టూ కప్స్ శనగపిండి తీసుకున్నాను, వన్ కప్పు షుగర్ తీసుకున్నా. అంటే ఇది మొత్తం కొలత కరెక్ట్గా ఉండాలా, లేదంటే స్వీట్ సరిగ్గా రాదు. ఇగో ఈ కప్తో అయితే నేను one one cup sugar, two cups శనగపిండి తీసుకున్నాను. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. మీ ఇష్టం, మీరు తీసుకునే కప్ని బట్టి వన్ కప్పు షుగర్ అయితే టూ కప్స్ శనగపిండి అట్లా తీసుకోవాలా, ఓకేనా? ఇంకా రండి స్టార్ట్ చేసేద్దాం ప్రాసెస్.
ఫస్ట్ అయితే ఒక కొంచెమే కొంచెం నెయ్యి వేసుకుంటానా, జస్ట్ శనగపిండిని వేయించుకోవాలా. మీ దగ్గర ఆయిల్ ఉంటే ఆయిల్, నూనె ఉంటే నూనె, ఏదైనా సరే ఓకే వేసేసుకోండి. చాలా కాదు, జస్ట్ కొంచెం అట్లా, జస్ట్ ఏమంటారు ఫ్లేవర్ కోసం అంతే, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇంకా శనగపిండి వేసుకొని నీట్గా వేయించుకోవాలా, మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలా, లేదంటే మాడిపోతుంది అనమాట. కానీ పచ్చి వాసన కూడా రాకూడదు కాబట్టి స్లోగా మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలా శనగపిండిని. ఈ ప్రాసెస్ కొంచెం కష్టము, కానీ కష్టం ఏం కాదు, ఈజీనే, సింపుల్. మ్యాగీ చేసేది వస్తే చాలు, ఇంక అన్నీ వస్తాయి. ఈ కాలంలో మ్యాగీ చేసేకి రాంది ఎవరికి చెప్పండి, చాలా ఈజీ. కానీ మీడియంలో పెట్టుకొని స్లోగా పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన వచ్చిందంటే బేసన్ లడ్డు అనేది రుచి రాదు, కాబట్టి పచ్చివాసనని రాకోకుండా మీడియం ఫ్లేమ్లో స్లోగా వేయించుకోవాలి. కనీసం అంటే ఒక ఏడెనిమిది నిమిషాలు వేయించుకోవాలి, సరేనా? వేయించుకొని మీకు చూయిస్తా. ఇట్లా శనగపిండిని నెయ్యిలో వేయించేటప్పుడు వాసన మాత్రం భలే వస్తుంది, కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకోవాలా, లేదంటే మాడిపోతుంది. అట్లా అని తొందరగా తీసేయకూడదు, పచ్చి స్మెల్ వస్తుంది అనమాట. కానీ అట్లా నెయ్యిలో శనగపిండిని వేయిస్తే భలే ఉంటుంది వాసన. ఇది మీరే ఓన్గా ఫీల్ అయితేనే బాగుంటుంది. సో ఈ స్టెప్ మాత్రం కొంచెం స్లోగా ఇంకొక రెండు నిమిషాలు వేయిద్దాము, ఆ తర్వాత తీసేద్దాం. శనగపిండి అయితే వేగింది. ఇప్పుడు అదే ప్యాన్లోనే మనం షుగర్ వేసుకొని ఆ షుగర్ మునిగే వరకు వాటర్ అయితే పోసుకుందాం. చెప్పినాను కదా, నేను తీసుకున్న కప్స్కి వన్ కప్పు షుగర్ అయితే తీసుకున్నాను అనమాట. టూ కప్స్ శనగపిండి అయితే వన్ కప్పు షుగర్. అలాగే ఇప్పుడు దానికి సరిపడా వాటర్ కూడా వేసుకుంటాను. చాలా సింపుల్గా అయిపోతుంది. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు చాలా ఏమంటారు టైం లేదు చేసేయాల అన్నప్పుడు ఈ డిష్ తయారు చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ షుగర్ అంతా మొత్తం కరిగే వరకు వెయిట్ చేద్దాము. శనగపిండిని ఇలా వేయించుకున్నా, ఒక నిమిషం చూపిస్తాను. ఇదిగో ఇలా మంచిగా అయితే వేయించుకున్నాను. మీరు కూడా అంతే, మళ్ళీ పచ్చి పచ్చిగా ఉందంటే రుచి బాగోదు బేసన్ లడ్డు. కాబట్టి మంచిగా వేయించుకోండి శనగపిండిని నెయ్యిలో. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ అంతా కరిగే వరకు వెయిట్ చేద్దాం. షుగర్ అయితే అంతా కరిగిపోయింది. ఇప్పుడు మనము ఆ మనము నెయ్యిలో వేయించుకున్న శనగపిండిని అయితే వేసుకోవాలా. కాకపోతే ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా చేసుకోవాలా, అందుకే ముందుగానే చెప్తానా, ఉండలు లేకోకుండా నీట్గా కలుపుకోవాలన్నమాట. కాబట్టి నేను ఇప్పుడు కొంచెం వేసి మీకు శాంపుల్ చూపిస్తాను. ఆ తర్వాత నేను కొంచెం కొంచెం వేసుకొని కలుపుతా. చూడండి, ఇట్లా కొంచెం కొంచెం వేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కలపాలన్నమాట, ఉండలు లేకోకుండా. సో మొత్తం వేసేసి కలిపేసి మీకు చూపిస్తా. చూసారా ఎలా అయ్యిందో? ఇలా పర్ఫెక్ట్గా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కొంచెం గీ వేసుకుందాం. యాక్చువల్లీ కొంచెం ఎక్కువ వేసుకోవాలా, కానీ మనకు సరిపోతుంది, అందుకే కొంచెమే వేసుకున్నా. మీ దగ్గర ఎంత గీ ఉంటే అంత మీరు చూసుకొని వేసుకోండి, మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి. బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కనీసం అంటే ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చాలాసేపు బాగా కలుపుకోవాలి. అది కాక ఇది వేడిగా ఉన్నప్పుడే ఉండలు చేసేలా, వేడి తగ్గిన తర్వాత బాగోదు కాబట్టి ఇలా కొంచెం కొంచెము నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇది కొంచెం ఫాస్ట్ ప్రాసెస్, ఫాస్ట్గా చేసుకోవాల, లేదంటే లడ్డు బేసన్ లడ్డు బాగోదు. కాబట్టి నేను ఫాస్ట్గా చేస్తాను, వీడియోకి చెప్పకోకుండా. ఇలా మొత్తం అయితే బాగా కలుపుకోవాలన్నమాట. మీకు ఇట్లా అయిపోయిన తర్వాత కింద అతుక్కున్నప్పుడల్లా ఒక చుక్క నెయ్యి వేసుకొని కలుపుకోవాలా. మొత్తం కలిపేసి మీకు చూపిస్తా. చూసారా ఎలా అయిపోయిందో? ప్యాన్కి అతుక్కోలేదు. ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే ఇంకా మనం తీసేసుకొని ఇప్పుడే వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చేసేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ అట్లా ఏదైనా వేసుకోవచ్చు కాంబినేషను, లేదు ప్లెయిన్గా తినొచ్చు అంటే తినొచ్చు అనమాట. ఇంక ఇప్పుడు దీన్ని తీసేసుకొని ఉండలు అయితే చేసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడు వేడిగా ఉన్నా సరే లడ్డూలు చేసేయాలన్నమాట ఫాస్ట్గా. ఇప్పుడు లడ్డూలు చేసి ఆరబెట్టుకుంటేనే బేసన్ లడ్డు అనేది రుచిగా ఉంటుంది. చల్లగా అయిన తర్వాత చేసేయట్లేదు. ఇట్లా మొత్తం లడ్డూలని చేసేసుకోవాలి. చూసారా ఎంత క్యూట్గా ఉంది కదా. సో ఇంకా ఫాస్ట్గా అయితే లడ్డూలు చేసేద్దాము. చేసేసిన తర్వాత మీకు చూపిస్తాం. చూడండి, ఫైనలీ మన బేసన్ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి కొంచెం ఆరిన తర్వాత తింటే భలే ఉంటాయన్నమాట, సాఫ్ట్గా, ఇంకా బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. అసలు తక్కువ ఇంగ్రీడియంట్స్, చక్కెర ఇంకా శనగపిండి కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే నూనె వేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. టేస్టీ టేస్టీ బేసన్ లడ్డు అయితే తయారైపోయింది కదా. అందులోనూ మన ఛానల్లో స్వీట్స్ చాలా తక్కువ ఉంటాయి. ఇదొక బెస్ట్ స్వీట్ అనుకోండి. అంటే గంటలు గంటలు చేసి ఇరవై ముప్పై వస్తువులు వేసి అట్లాంటివి మనట్లా ఈజీ కుకింగ్ చేసుకునే వాళ్ళకి సరిపోదన్నమాట. ఏది చేసినా సింపుల్గా ఉండాల. అందుకే ఇట్లా శనగపిండిని నెయ్యిలో బాగా వేయించి మంచి సువాసన వస్తుంది. అదే మీకు సైన్ అనమాట, ఇంకా తీసేయాలన్నమాట. తీసేసిన తర్వాత చక్కెర పాకంలో వేసుకొని ఉంటలు లేకోకుండా చేసుకొని కలుపుకునేటప్పుడు అక్కడక్కడక్కడక్కడ నెయ్యి వేసుకున్నారంటే tasty tasty besan laddu ready అయిపోయింది. చాలా మంది చాలా రకాలుగా చూపించవచ్చు కానీ కానీ ఇంత సింపుల్గా ఎవరు చూపించరు. మనమే చూపించినాం కాబట్టి చూసి చేసుకోండి రెసిపీ మొత్తం, ఓకేనా? Tasty tasty soft soft besan laddu అయితే రెడీ అయిపోయింది అనమాట. ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye.